Welcome to Star nine News.
తిరుపతి నగరం రాజధాని అవుతుందని భ్రహ్మంగారు ఎప్పుడో చెప్పారని తిరుపతి మాజీ ఎంపీ డాక్టర్ చింతా మోహన్ చెప్పారు. ఆయన ఆధ్వర్యంలో తిరుపతి రాజధాని కోసం గూడూరు, నాయుడుపేటలలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ ప్రదర్శన నిర్వహించారు. ys jagan mohan reddy ప్రభుత్వం ఇస్తున్న నవరత్నాలపై కేంద్ర మాజీ మంత్రి డాక్టర్ చింతామోహన్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తిరుపతి మన రాజధాని కావాలని డిమాండ్ చేస్తూ గూడూరు టవర్ క్లాక్ సెంటర్ వద్ద కేంద్ర మాజీ మంత్రి డాక్టర్ చింతామోహన్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆందోళన చేశారు.
నవరత్నాల గురించి కూడా నేను చాలా మంది కొన్ని వేల మంది పేద ఇళ్ళకి వెళ్ళి నేను అడిగాను. వాళ్ళు చెప్తున్నారు దీనివల్ల కూడిస్తుందా గుట్టిస్తుందా అని అడుగుతున్నారు.
దేనివల్ల సార్? దేని దేనివల్ల సార్? దేనివల్ల?
ఈ నవరత్నాలు మాకు ఇచ్చారు, బాగానే ఉంది, కూడిస్తుందా గుడ్డిస్తుందా, ఏం దేనికి, ఏ మూలకి ఇది? మాకు కావాల్సింది ఇళ్ళు, ఇళ్ళు ఇవ్వలేదు. నేను అడిగాను, బొమ్మ చూపించి ఎమ్మ ఎవరంటే ఇందిరాగాంధీ. ఎందుకు ఇందిరాగాంధీ నీకు ఇష్టమా కష్టం అంటే ఇష్టం. ఎందుకు ఇష్టం అని నేను అడిగితే మాకు రెండు ఎకరాలు ఇచ్చింది. ఆ రెండు ఎకరాలు ఇప్పుడు ఒక్కొక్క సెంటు రెండు లక్షల రూపాయలు పోతుంది. మేము కోటీశ్వర్లైనాం ఆ ఇందిరమ్మ వల్ల. ఇందిరమ్మ ఇల్లు కట్టించింది, మేము దర్జాగా హాయిగా ఉన్నాం. ఇది పరిస్థితి. ఇది ఈ రెండు రాజ రెండు ప్రాంతీయ పార్టీలు ఈ పని చేయలేకపోయినాయి. ఇందిరాగాంధీ ఒక్కటే చేసింది, ఆ భూములు భూములు ఇవ్వడం, పేదవాళ్ళకి ఇళ్ళు కట్టించడం, ఆ ధీమా ఈ ప్రభుత్వం మీది, గరీబీ హఠావో అన్నది. ఈ మాటలు వాళ్ళకి గుండెల్లో హత్తుకొని ఉన్నాయి.